వైద్యం ఆయుర్వేదంతోనే ప్రారంభమైంది. ఆయుర్వేదం తర్వాత అల్లోపతి వైద్యం వచ్చింది. భారతదేశం గర్వించదగ్గ వైద్యం ఆయుర్వేద. ప్రపంచదేశాల్లో ఆయుర్వేద సేవలు అందుబాటులో ఉన్నాయి. నాలుగు వేదాల్లో ఆయుర్వేదం ఒక భాగం. ఆయుర్వేద వైద్యులు ముందుకు రావాలి. ప్రజలకు ఆయుర్వేద వైద్యం ఎంతో అవసరం. చందన్స్ అనోరెక్టల్ ఆయుర్వేద ఆసుపత్రి ప్రారంభించిన రాష్ట్ర మైనార్టీ సంక్షేమ, న్యాయశాఖ మంత్రి ఎన్ ఎం డి ఫరూక్. నంద్యాల. పూర్వకాలంలో వైద్యం ఆయుర్వేదంతోనే ప్రారంభం అయిందని రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు NMD ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణం సంజీవనగర్ కోదండ రామాలయం ఎదురుగా డాక్టర్ కె పి హరిచందన్ ఏర్పాటు చేసిన చందన్స్ అనోరెక్టల్ ఆయుర్వేద ఆసుపత్రి మంత్రి ఎన్ ఎం డి ఫరూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు NMD ఫరూక్ మాట్లాడుతూ పూర్వకాలంలో వైద్యం ఆయుర్వేద్యంతోనే ప్రారంభం అయిందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆయుర్వేదం తర్వాత అల్లోపతి వైద్యం అందుబాటులోకి వచ్చిందన్నారు. భారతదేశంలో గర్వించదగ్గ వైద్యం ఆయుర్వేదం అని కొనియాడారు. ప్రపంచదేశాల్లో సైతం ప్రస్తుతం కొందరు ఆయుర్వేదం అందుబాటులోకి తెస్తున్నారని పేర్కొన్నారు. నాలుగు వేదల్లో ఆయుర్వేదం ఒక భాగమన్నారు. నాల్గవ శతాబ్దంలో ఆయుర్వేదం మంచి ఫలితాలు ఇచ్చిందన్నారు. ఆపరేషన్స్ పితామహుడు సుశ్రుతుడు కొన్ని వైద్య పరికరాలతో ఆపరేషన్లు చేశారని గుర్తుచేశారు. సైడ్ ఎఫెక్ట్ లేని ఆయుర్వేద వైద్యం ప్రజలకు ఎంతో అవసరమన్నారు. ఆయుర్వేద వైద్యులు ముందుకు వచ్చి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని పిలుపునిచ్చారు. అనంతరం వైద్యులు హరిచందన్ మాట్లాడుతూ ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులు ఆయుర్వైద్యంతో నయం చేసుకోవచ్చన్నారు. కీళ్ల నొప్పులు, చర్మ వ్యాధులు, మూత్రపిండాల్లో రాళ్లు, కొవ్వు గడ్డలు, లూటీ, మొలలు, పిలోనిడల్ సైనసు, దీర్ఘకాలిక వ్రణం, నరాల వాపు, చీము పట్టుట, సయాటికా వైద్య చికిత్సలతో పాటు స్టీమ్ బాత్, అగ్నికర్మ, జలగ థెరపీ, కప్పింగ్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. శనివారం ఉచిత మెడికల్ క్యాంపుతో పాటు మందులు అందిస్తున్నామని ఈ అవకాశాన్ని పట్టణ, గ్రామీణ ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యుడి తండ్రి మహేష్ కుమార్, గంగిశెట్టి విజయ్ కుమార్, మాలేపాటి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఏడు పోతున్నా నేను ఒక వన్ టెన్ డేస్ రాను అని నేను అంటే నేను కూడా రావాలి అని చెప్పాను. నేను నేను కూడా చేయించుకోవాలి, నాకు కూడా ఎందుకంటే పిల్లోడివి, నాకు అవసరం ఉంది. ఏదైనా సరే ఈరోజు మామూలుగా ప్రజలకు అవసరాలు బాగా పెరిగిపోయినాయి. మెడికల్ కూడా బాగా ఫార్వర్డ్ వచ్చేసింది ఇప్పుడు. అలోపతి కానీ అన్ని మరి ఇప్పుడు ఈ లేక ఆయుర్వేదికులు ఎక్స్టర్నల్ బాగా చేస్తారు. ఇందాక చెప్పారు కదా, బుడ్డరాజు గారు పోయినారంటే కీళ్ళ నొప్పులు కానీ, అదేవిధంగా కాళ్ళ నొప్పులు కానీ ఎక్స్టర్నల్ చెప్పారు, ఫిస్టులా కానీ పైల్స్ ఇట్లాంటివన్నీ బాగా చేస్తారు. నాకు బాగా తెలుసు, బాగా సక్సెస్ఫుల్గా చేస్తారు. కాబట్టి I wish doctor కూడా సక్సెస్ కావాలా. నంద్యాలకు అవసరం ఉంది. చాలా మంది డాక్టర్లు వచ్చేసారు నంద్యాల. ఇంతకుముందు గతం డాక్టర్లు లేరు. నిన్ననే వాళ్ళు అడిగారు నాకు, మళ్ళీ చిన్న హాస్పిటల్ ఓపెన్ చేయండి సార్ అని. మళ్ళీ పీపీ కింద మనోళ్ళందరూ ముందుకు వస్తే ఓపెన్ చేద్దాం. దానికి అవసరం ఉంది కూడా, ప్రజలకు అవసరం ఉంది. ఎవరో మన డాక్టర్ కొంతమంది రావాలా, వాళ్ళకు కూడా అడుగుతా ఉన్నాం. ఎవరికి మన గ్రీన్ కో వాళ్ళకు కొంచెం దాన్ని మోడరేషన్ చేసి అంత ప్రజా చాలా అవసరం. మూడు లక్షల జనాభా పెరిగిపోయింది. మళ్ళీ రోజు వచ్చిపోయే వాళ్ళు మన పది పదిహేను వేల మంది ఉంటారు. ఆ ఇంపాక్ట్ అంతా నంద్యాల మున్సిపాలిటీ మీద పడుతుంది. కాబట్టి దీన్ని భరించే శక్తి అంత మున్సిపాలిటీ దగ్గర లేదు, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మున్సిపాలిటీ దగ్గర లేదు. ఏది ఏమైనా సరే ప్రజా అవసరాల కోసం పనిచేసే అవసరం ఉంది. కాబట్టి I wish the doctor Chandan successful కావాలా, బాగా ప్రజలకు సేవ చేయాలా, బాగా ఉచితంగా సేవ చేయాలి.
Thank you sir.
మీ తల్లిదండ్రులు సేవ చేశారు చూడారు.
ఒక్కసారి భుజం మీద చేయండి సార్. సార్, ఒక్కసారి భుజం మీద చేయండి బాబు.
కొంతమంది డాక్టర్లు చేస్తున్నారు కదా, ప్రవీణ్ కానీ Madhu కానీ ఇదంతా వాళ్ళ తల్లిదండ్రులు.
Yes sir. Chandan sir, Chandan anorectal Ayurveda హాస్పిటల్కి విచ్చేసిన ఎంఎండి ఎన్ఎంఏ NMD ఫరూక్ గారికి ధ- ధన్యవాదాలు సార్. ఆ, మా హాస్పిటల్లో మెయిన్గా ఆనోరెక్టల్ సంబంధించిన వ్యాధులు అన్ని అన్నిటికీ మేము మేము చికిత్స చేస్తాము. మెయిన్గా పైల్స్, ఫిషర్, ఫిస్టులా, ఆబ్సెస్ దీనికి చేస్తూ ఉంటాము. ఆ, ఇంకా దీ- దీంతో పాటు మా దగ్గర ప- ఆ, పంచకర్మ కూడా ఉంది. ఆ, ఈ సర్వీసెస్ అన్ని ఆ, మన మన నంద్యాల, కర్నూలు ప్రజలందరూ ఉప ఉప ఉప- ఉపయోగించుకోవాలని చెప్పి నేను చూస్తున్నాను. Thank you very much అండి.
వైద్యం అంటేనే ఆయుర్వేదంతో ప్రారంభమైంది. ఆ, లోకానికి మొట్టమొదటి వైద్యుడు ధన్వంతరి. ఆ తర్వాత ఆయన రాక్షసులకు దేవతలకు కూడా సమానంగా వైద్యం చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. అందుకే నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్వందిత పాద పద్మం లోకేజరాదుభయం మృత్యునాశ దాతారమీశం దివి పురుషదీనం అని మనకు వేదం చెప్తుంది. మనకు ప్రధానమైన నాలుగు వేదాల తర్వాత ఉపవేదాలలో ధనుర్వేదము, ఆయుర్వేదము, ఇట్లా మిగతా వేదాలతో సమానమైనది ఆయుర్వేదం. మన క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలోనే సుశ్రుతుడు, చరకుడు మన ప్రపంచానికి గొప్ప సర్జికల్ ప్రొసీజర్లు, మెడికల్ ప్రొసీజర్లు అందించినారు. కాబట్టి భారతదేశం గర్వించదగిన వైద్యం ఏమిటంటే ఆయుర్వేదం. ఇందు నుంచే మిగతా దేశాలు కూడా వాళ్ళు కొద్ది కొద్దిగా నేర్చుకున్నారు.